Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు simple chicken fry recipe friends. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే Chicken Fry. ఇది వన్ కేజీ చికెన్తోని నేను సుక్కా ఫ్రై చేస్తున్నా. ఎప్పుడు గ్రేవీస్తో కాకుండా ఇట్లా ఒక అప్పుడప్పుడు ఫ్రైలు ట్రై చేస్తే కూడా చాలా బాగుంటుంది. వైట్ రైస్లో, చపాతీలో, పూరీలో, పుల్కాలో, ఫ్రైడ్ రైస్లో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వన్ కేజీ Chicken, ఒక టేబుల్ స్పూన్ అంత జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక టీ స్పూన్ పసుపు, రెండు టీ రెండు టేబుల్ స్పూన్ల కారం, సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసి మంచిగా మ్యారినేట్ చేయాలి. చికెన్కి అంతా పట్టేటట్టు మంచిగా మ్యారినేట్ చేయాలి. ఒక నిమ్మకాయ ఒక నిమ్మకాయ కూడా యాడ్ చేసుకొని ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు కర్డ్, అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ కర్డ్ కర్డ్ కూడా మిక్స్ చేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకొని ఇది ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెడితే ఏంటంటే చికెన్కి ఫ్లేవర్స్ అన్నీ వచ్చి చాలా సూపర్ టేస్ట్ అవుతుంది. టైం ఉంటే మాత్రం ఓవర్ నైట్ పెట్టుకోండి. మీకు టైం లేదు అనిపిస్తే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మ్యారినేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఫ్రై మ్యారినేట్ చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మ్యారినేట్ చేస్తే ఆ Chicken ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఫ్రై చేస్తాం కదా మనము, సో చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇది మస్టర్డ్ ఆయిల్లో నేను Chicken కర్రీ చేస్తున్నా, ఆవాల నూనె. సో ఆవాల నూనె నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అంతా యాడ్ చేసిన. ఇది పచ్చిమిరపకాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అంతా కచ్చపచ్చగా దంచుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ యాడ్ చేసుకొని ఒక ఐదారు వెల్లుల్లిపాయలు అవి కూడా కచ్చపచ్చ దంచుకొని ఈ ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత అది ఫ్లేవర్ కోసము చాలా సూపర్ ఫ్లే ఫ్లేవర్ వస్తుంది. సో అది వేసిన తర్వాత అది ఫ్రై అయిన తర్వాత మ్యారినేట్ చేసిన Chicken మనం కుక్ చేసి, ఒకవేళ మనం ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేస్తే కుక్ చేసే వన్ అవర్ ముందే మనం Chicken తీసి బయట పెట్టేసుకోవాలి. వన్ అవర్ బిఫోర్ బయట తీసి పెట్టుకుంటే ఒకవేళ మనకి ఫ్రీజ్ అయ్యి ఉంటే కూడా అదంతా Chicken ముక్క అంతా సాఫ్ట్గా అయిపోయి అందులో నుంచి వాటర్ రిలీజ్ అవుతాయి. అప్పుడు మనం కుక్ చేసినప్పుడు ఎక్కువ వాటర్ వచ్చేస్తాయి మనకి చికెన్లో నుండి. ఓకేనా? ఈ టిప్ గుర్తుపెట్టుకోండి. వన్ అవర్ బిఫోర్ మనం తీసేసుకుంటే మనకి Chicken మంచిగా కుక్ అవుతుంది. అప్పటికప్పుడు తీసుకుంటే మనకి Chicken కొంచెం ముక్క కూడా హార్డ్ అనిపిస్తుంది. వన్ అవర్ బిఫోర్ ముందు మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసి పెట్టుకుంటే అప్పుడు అది బాగుంటుంది. ఇది హై ఫ్లేమ్లో Chicken మనం యాడ్ చేసినాక హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో నుంచి వాటర్ అన్నీ రిలీజ్ అవుతాయి మనకి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో మళ్ళీ three to four minutes cook చేసుకోవాలి. కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకా మనం ఎక్స్ట్రా వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు. అందులో వచ్చిన వాటర్తోనే మనం Chicken మొత్తం మనకి కుక్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ కొత్తిమీర, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు, ఈ మూడు యాడ్ చేసుకొని పచ్చిమిరపకాయ యాడ్ చేయొద్దు మళ్ళీ, ఎందుకంటే మనం ఆల్రెడీ గ్రీన్ చిల్లీ పేస్ట్ వేసినాం కదా. సో పచ్చిమిరపకాయ ఇంకే వేయనక్కర్లేదు. ఈ మూడు యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ లో ఫ్లేమ్ మీద త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో మనం కుక్ చేసుకుంటాం, చెక్ చేసుకుంటాం కాబట్టి ఇది ఓవర్ నైట్ మ్యారినేషన్ కూడా అయ్యింది కాబట్టి Chicken తొందరగా కుక్ అయిపోతుంది. సో మ్యారినేషన్ కాకుండా కానీ కూడా ఒకవేళ ఇంకెక్కువ టైం తీసుకుంటే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఎక్కువ టైం పట్టవచ్చు. అట్లా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ లో లో ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ కలుపుకుంటూ ఈ Chicken Fry చేసేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ మనము లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటే మనకి ఆ చికెన్లో ఉన్న ఆ తడి కూడా గ్రేవీ కూడా అంతా ముక్కలకు పట్టేసే వరకు మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా హై ఫ్లేమ్ మీద ఒక two one to two minutes fry చేసుకున్నామంటే ఆ గ్రేవీ అంతా పీసెస్కి పట్టి మొత్తం డ్రై అయిపోతుంది. అప్పుడు మనకి సుక్కా chicken fry ready. Yummy yummy chicken friends. Guests వచ్చినప్పుడు, ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, అకేషన్ అప్పుడు కూడా ఒక ఒక కర్రీ చేసుకొని ఇట్లా ఫ్రై చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడిగా ఇట్లా సర్వ్ చేసేసుకోండి. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.